ఈరోజు ఎక్కడ చూసినా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ రిలేటెడ్ cases చాలా ఎఫ్ఐఆర్ రిజిస్టర్డ్ అవుతుంది. సో మీకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా జస్ట్ అవేర్నెస్ కోసము, లైక్ ఏది పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కావచ్చు, భారతీయ న్యాయ సంహిత 2023 కావచ్చు, at the same time FEMA Act, Foreign Exchange Management Act కావచ్చు, the consumer protection act కావచ్చు, the Cable Television Act 1995 కావచ్చు, తెలంగాణ గేమింగ్ మేనేజ్మెంట్ యాక్ట్ కావచ్చు. ఈ యాక్ట్ చాలా డేంజర్ అండి, కానీ ఇది ఇంప్లిమెంటేషన్ అవుతలేదు. దీని ప్రకారం ఏంటంటే ప్రతిరోజు ప్రతిరోజు ఇక్కడ the consumer protection act ప్రకారం ఫైన్ 10 నుంచి 20 ల్యాక్స్ వరకు ఫైన్ ఉంటుంది. అట్ the same time భారతీయ న్యాయ సంహిత క్రిమినల్ కాన్స్పిరసీ కానీ, చీటెడ్ కానీ, ఫ్రాడ్ కానీ ఇట్లా మిస్లీడింగ్ చేస్తే 7 ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది. At the same time criminal conspiracy పాల్పడితే 6 మంత్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ ఉంది. At the same time court decide చేస్తుంది ఫైన్ ఎంత ఉంటుందో. అట్లా గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇవి పట్టించుకోకుండా ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబ్ యాక్టర్స్ ఉన్నారో వాళ్ళ సొంత లాభం కోసం ఎవరైతే వాళ్ళని నమ్ముతారో వాళ్ళకు ఒక వేరే రూటు ఆశ పట్టించి ప్రతి కామన్ పీపుల్కి ఒక చిన్న ఆశ, మనిషి కంటేనే స్వార్థం ఉంటుంది, మనిషి కంటేనే ఆశ ఉంటుంది. డబ్బులు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఎక్కడి నుంచి రావు. మీకు మిస్లీడింగ్ చేసి మీ పైన మీకు సమాధి కట్టడానికి వీళ్ళందరూ ఎవరైతే అరెస్ట్ అయ్యారో వీళ్ళందరూ చేస్తున్న ఒక నటన. కాబట్టి దయచేసి దీనికి దూరంగా ఉండండి. ఎందుకంటే మీరు ఇది చాలా డేంజర్. ఒకవేళ ఫెమా దగ్గర ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ ఉంటే అది చాలా క్రిటికల్గా ఉంటుంది. గ్యాంబ్లింగ్ యాక్ట్ పెడుతున్న వాళ్ళే కాదు, ఆడుతున్న వాళ్ళు కూడా నేరంగా పరిగణిస్తారు. 1867 దీంట్లో ఒక సెక్షన్ ఉంటుంది. 1867 సెక్షన్ 4 ప్రకారం ఎవరైతే గ్యాంబ్లింగ్ జూదం ఆడడమే కాదు, జూదం పెట్టడం, నిర్వహించడమే కాదు, జస్ట్ దాంట్లో పార్టిసిపేట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళపైన కఠినమైన శిక్షలు తీసుకునే అవకాశం ఉంది. 1867లోనే అప్పట్లోనే imprisonment 1 month and 100 rupees fine ఉండేది. ఎప్పుడు? 150 ఇయర్స్ బ్యాక్, ఇది ఈ రోజు కాదు. సో ఈ recent Telangana Gaming Amendment Act 2017 ప్రకారం ఫస్ట్ టైం, సెకండ్ టైం కొన్ని రూల్స్ ఉన్నాయి. కాబట్టి దీనికి అందరూ దూరంగా ఉండి మీరు చాలా హ్యాపీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.